ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Welcome to Anu creations. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వినాయక చవితి అంటేనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందమైన పండుగ అండి. ఈ వినాయక చవితి సంబరాల గురించి మనకందరికీ తెలిసిన విషయమే. సో ఈ వినాయక చవితి రోజు ఎలా పూజించాలి, ఏ మంత్రం జపించాలి, సో దీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో పూజించాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. సో దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. యాక్చువల్గా వినాయక చవితి మనకి సాటర్డే వచ్చింది కాబట్టి సో ఇప్పుడు మనం సింపుల్ ఏంటి అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లుని శుద్ధి చేసుకోవాలి. గల్లుప్పు బకెట్లో వేసుకొని, నేను ఆల్రెడీ ఎవ్రీ వీడియోలో కూడా చెప్తూ ఉంటాను దేవుళ్ళకి సంబంధించి. అంతేకాకుండా ఆ ఈరోజు ఏంటంటే వినాయకునికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. మీరు కూడా ఎర్రని వస్త్రాలు ఏదైనా ఉంటే ధరించి మనం వినాయకుని ఏ ప్లేస్లో అయితే కూర్చోబెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో కూడా ఎరుపు వస్త్రాన్ని పరిచి పీట వేసి పీట పైన ఎరుపు వస్త్రాన్ని పరిచి వినాయకుని కూర్చోబెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే మీరు వినాయక చవితి రోజు వినాయకునికి అభిషేకము పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిది. మీరు ఇంటిల్లి పాది అంటే I mean చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ కూడా ప్రతి ఒక్కరు కొంచెం కొంచెం పసుపు నీళ్ళు వినాయకునికి అభిషేకం చేయించండి. అలా చేయడం వల్ల మనకి హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతుంది. ఆ వినాయకుని అనుగ్రహం పిల్లలపైన పెద్దలపైన అందరిపైన ఉంటుంది. సో అందుకని నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటి అంటే వినాయక చవితి రోజు మెయిన్ మనం ఏకవిశంతి పత్రాలతో పూజించాలి. ఏకవిశంతి పత్రాలు అంటే ఇరవై ఒక్క పత్రాలు. మనకు ఇప్పుడున్న మూమెంట్లో ఇరవై ఒక్క పత్రాలు అందుబాటులో మ్యాక్సిమం ఎవ్వరికి దొరకవండి. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే దుర్వాయుగ్మం అంటే గరిక దర్పం గరిక తీసుకొని ఆ గరికతో మనం నూట ఎనిమిది సార్లు దా మాలనన్న కట్టాలి. లేదు అనుకుంటే అంతా ఒక దగ్గర గుత్తిలాగా చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు గరికను అలా కట్టేసి దేవుడికి గరికతో వన్ నాట్ ఎయిట్ సార్లు మీరు మంత్రాలు జపించుకుంటూ పూజించాలి. అలా జపిస్తే చాలా మంచిది. మీకు ఒకవేళ మంత్రాలు వీలు పడనిచో ఓం దుర్వాయుగ్మాయ నమః, ఓం దుర్వాయుగ్మాయ నమః అనుకుంటూ ఈ గరికను పెట్టి పూజించాలి. ఇలా పూజిస్తే మనకు ఆ విఘ్నేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు మనం దీపాలు కూడా కొబ్బరి నూనెతో దీపాలు వెలిగించాలండి. వినాయక చవితి రోజు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. సో అది కూడా జిల్లేడు ఒత్తులు వీలైతే జిల్లేడు ఒత్తులతో ఐదు జిల్లేడు ఒత్తులు వేసి వెలిగించండి. అలా వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. సో అందుకనే నేను మరీ మరీ చెప్తున్నాను. ఇన్ కేస్ వీలు పడినచో ఇంట్లో ఉన్న ఒత్తులైనా పర్వాలేదు, కాకపోతే ఐదు ఒత్తులు వేసి కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. కొబ్బరికాయ మాత్రం ఖచ్చితంగా కొట్టాలి. ఇంకొకటి మనకి వీలైతే ఎట్లయినా ఉండాల పాయసం పెడతాం, సప్పటి ఉండాలు పెడతాము. ప్రసాదం కూడా వచ్చేసి బెల్లం. బెల్లం అంటే కూడా చాలా ఇష్టం వినాయకుడికి. సో బెల్లం సంబంధించిన ఏదన్నా ఒక పాయసం చేసి పెట్టాలి. ఆల్రెడీ మన అందరికీ తెలిసిందే కదా. ఇలా పెట్టుకుంటూ వినాయకునికి మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా పూజిస్తూ ఉండాలి. మీరు అష్టోత్తర శతనామావళి వస్తే ఖచ్చితంగా చదవండి. ఇన్ కేస్ రాకపోయినా మీరు నేను గణపతి గాయత్రి మంత్రం చెప్తానండి, అది ఖచ్చితంగా చదవాలి. ఆల్రెడీ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఓం తత్పురుషాయ విద్మహి వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇది వినాయకుని గాయత్రి మంత్రం ఖచ్చితంగా చదవాలి.
ఇది గాయత్రి మంత్రం.
అండి. ఈ గాయత్రి మంత్రం ఖచ్చితంగా వినాయక చవితి రోజు చదవాలి. ఇలా చదువుకుంటూ నెక్స్ట్ మంగళహారతి కూడా నేను ఇంతకుముందు వీడియోలో వినాయకుని మంగళహారతి పెట్టాను. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఆ వీడియోని కూడా ఖచ్చితంగా చూడండి. వినాయక చవితి రోజు ఖచ్చితంగా మంగళహారతి ఇస్తే చాలా మంచిది. సో అందుకనే నేను ఈ వీడియోలో పెట్టాను. మర్చిపోకుండా ఈ వీడియోలో చెప్పినట్టు కొబ్బరి నూనెతో దీపాలు వెలిగించండి. మళ్ళీ పుష్పాలు వచ్చేసి ఎర్రటి పూల, ఎర్రటి పుష్పాలు అంటే మందార పూలైనా పర్వాలేదు, గులాబీ పూలైనా పర్వాలేదు, అలా పూజించాలి. ఇంకొకటి ఏంటంటే సమయం వచ్చేసి మీరు లెవెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు పూజించవచ్చు, లేదా సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ లోపు పూజించవచ్చు. ఇవి మెయిన్ సమయాలండి. మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు సంకట నాశన గణేశ స్తోత్రం ఉంటుంది. అంటే మనకి ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడమని ఆ దేవుడికి మనకు ప్రార్థించేటట్టు సంకట నాశన గణేశ స్తోత్రం చదవాలి. నెక్స్ట్ ఆ రోజు మ్యాక్సిమం వీలైనంత వరకు మీరు వక్రతుండాయ హోం లేదా హేరంబాయ నమః అంటూ మంత్రాలు జపించుకుంటూ ఉండాలి. ఇలా మనం పూజిస్తే ఆ వినాయకుని యొక్క అనుగ్రహం అందరిపైన ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను వినాయక చవితి రోజు ఆ వినాయకుని యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.